Telangana Building and Other Construction Workers Union Nalgonda జిల్లా మహాసభలు ఈ నెల 20న జరగనున్నాయని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం తెలిపారు. నల్గొండ పట్టణంలో జరిగే ఈ మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. Telangana Building and Other Construction Workers Union మహాసభల కరపత్రాన్ని సంఘం నాయకులతో కలిసి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులందరూ పెద్ద సంఖ్యలో ఈ మహాసభలకు తరలి రావాలని కోరారు. నిర్మాణ రంగ కార్మికులకు వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలను ఎండగట్టాలని అన్నారు. భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యంతో పాటు ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు దండంపల్లి సత్తయ్య, ఔట రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ భవన నిర్మాణ Other Construction Workers Union Nalgonda జిల్లా మహాసభలు ఈ నెల 20వ తారీఖున నల్గొండ పట్టణంలో నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ఈ మహాసభల్లో సెంటరింగు, తాపీ, ప్లంబర్సు, రాడ్ బైండింగు, పెయింటర్సు, ఇతర అన్ని మట్టి పని చేసేటటువంటి వాళ్ళు, బునాది పని చేసేటటువంటి వాళ్ళు, ఇసుక పని చేసేవాళ్ళు, ఇటుక బట్టీల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, మొత్తం యావత్ భవన నిర్మాణ రంగంలో పనిచేసేటటువంటి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రభుత్వాలు అనుసరించేటటువంటి నిర్మాణ కార్మికులకు వ్యతిరేకంగా అనుసరిస్తున్నటువంటి కార్మిక లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని చెప్పి, అదే రకంగా నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ ఇతర సౌకర్యాలు కల్పించేటటువంటి విధంగా, ప్రమాద బీమా సౌకర్యం కల్పించేటటువంటి విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ మహాసభలో చర్చించడం అనేటటువంటి జరుగుతుంది. ఈ మహాసభలకి నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, తర్వాత ఇంజనీర్స్, బిల్డర్స్ అందరూ కూడా ఆర్థికంగా, హార్దికంగా సహాయ సహకారాలు అందించి మహాసభను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
నల్లగొండ జిల్లా Telangana Building and Other Construction Workers Union ఆధ్వర్యంలో 10వ జిల్లా మహాసభలు నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మేము ఈ రోజు నుంచి ఈ 20 రోజుల పాటు కార్మికులను, అదేవిధంగా బిల్డర్స్, ఇతర సంబంధించిన అన్ని రకాల కార్మికుల్ని కలిసి జరగబోయే పరిణామాలను కార్మికులకు దృష్టికి తీసుకెళ్లి రేపు భవిష్యత్తులో నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలి, భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ మహాసభలో అనేక తీర్మానాలు చేసి కార్మికుల ప్రయోజనం కోసం పనిచేయడం కోసం ఆ రకంగా ముందుంటుంది. భవన నిర్మాణ రంగంలో చేస్తున్న ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఆ రకంగా ఈ యొక్క భాగస్వామ్యమై ఈ యొక్క మహాసభల జయప్రదానికి అందరూ కూడా తమ వంతు తోడుగా సహాయ సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
20వ తారీఖు జిల్లా మహాసభలు భవన నిర్మాణ సంఘం జరగబోతా ఉన్నాయి. దానికి పట్టణ కార్మిక వర్గం అంతా ఏకమై సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయాల్సిందిగా కోరుతాం.